నాతవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని నిన్న అనగా 12/9/25 తెల్లవారుజామున ఒక మర్డర్ ఫర్ గైన్ కేసు ఒకటి రిపోర్ట్ అయిందండి. అందులో చిటికెల జోగినాయుడు అని చెప్పేసి, వాళ్ళ నాన్నగారి పేరు రామ్మూర్తి నాయుడు, వైవీపట్నం గ్రామం. ఆయన, ఆయన తాలూకా భార్య మంగ ఇద్దరు కూడా ఇంటి దగ్గర పైన వరండాలో పడుకొని ఉన్నారండి. పడుకొని ఉండగా ఎర్లీ అవర్స్ 2 ఓ క్లాక్ టైంలో వాళ్ళ కన్న కొడుకే వాడు పూర్తిగా చెడు అలవాట్లకు లోనై పూర్తిగా త్రాగి, అరౌండ్ రాత్రి తెల్లవారుజామున 2-3 గంటల మధ్యలోని ఆయన ఇంటికి వచ్చి తలుపు కొట్టేసరికి వెంటనే గేట్ తలుపు తీశాడు తండ్రి. "ఏ, మీరు లెగరా" అని చెప్పేసి, "నేను వచ్చినప్పుడు మీరు లెగరా" అని చెప్పేసి తండ్రిని చేత్తో కొట్టాడండి. చేత్తో కొట్టేసరికి ఆయన కింద పడిపోయాడు. తల్లి అడ్డుకోబోతుండగా తల్లిని కూడా కిందనేసి తోసేసి, ఒక పూల కుండితోటి నెత్తి మీద కొట్టడం జరిగిందండి, తల నెత్తి మీద. ఆవిడ వెంటనే కింద పడిపోయింది. ఈయన పారిపోయాడు, తండ్రి పారిపోయాడు. తండ్రి పారిపోయి వెనక నుంచి చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ చేసేసరికి అప్పుడు కింద పడిపోవడమే కాకుండా ఆవిడ తాలూకా మెడ మీద కాలు వేసి తొక్కాడు. తొక్కేసరికి ఎప్పుడైతే ఈ ఒక మంగళసూత్రం ఆవిడ మెడలో తగిలిందో ఆ మంగళసూత్రం కూడా పట్టుకొని ఆవిడ చనిపోయిన తర్వాత పట్టుకొని పారిపోయాడు అనమాట. ఈ విషయాన్ని ఇమీడియట్గా తండ్రి నాతవరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే దాని మీద నాతవరం పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 110/2025 under section 103(1) అంటే మర్డర్ అండి, 303 క్లాజ్ 2 అంటే 37 MS దొంగతనం కేసు, అలాగే 115 క్లాజ్ 2 అంటే 323 ఐపీసీ, చిన్న కొట్లాటకు సంబంధించి చేతులతో గాయపరిచిన దానికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. రెండోది, పూర్తిగా లగ్జరీస్కి అలవాటు పడిపోయాడండి ఈయన. కాస్త ఫ్యామిలీ, కాస్త డబ్బున్న ఫ్యామిలీయే, కాస్త ల్యాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏ పని చేయకుండా ఈయన ఏం చేస్తుంటాడంటే తాగడం, తిరగడమే. తల్లి కూడా ఏంటంటే గారాబంగా చూసి ఈయన్ని అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వడం ఇవంతా చేస్తుండేది. కొంతకాలం అయ్యేసరికి అక్కడి నుంచి ఏంటంటే తల్లిని తండ్రిని కొట్టడం, ఊళ్ళో వాళ్ళకు కూడా గొడవలు పడడం గట్రా చేస్తుండేవాడు. తర్వాత పంచాయతీలు పెట్టడం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఏం చేశాడంటే ఆ ఇల్లుని ఆయనకే వదిలేసి, ఎవరు ముద్దాయికే వదిలేసి, ఈ తల్లి తండ్రి ఇద్దరు కూడా వేరే చోట ఇల్లు తీసుకొని ఉన్నారు. అయితే గత 6 నెలలుగా ఈయనేమో ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఊరు వదిలి వెళ్ళిపోతే సరే ఇల్లు ఖాళీ అయిపోతుంది అన్న ఉద్దేశంతో, ఖాళీగా ఉంది ఇల్లు పాడైపోతుంది సో రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ ఈ తల్లి తండ్రి ఇద్దరు కూడా, చనిపోయిన ఆమె ప్లస్ ఆమె భర్త ఇద్దరు కూడా వచ్చి ఇంట్లో ఉండడం జరిగింది. ఈ రాత్రి తెల్లవారుజామున వీడొచ్చి ఈమెని హత్య చేసి ఈ గోల్డ్ పుస్తుల తాడు పట్టుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా కేసును ఛేదించడం జరిగింది.
మహిళా పోలీసులు కేసు.